సో ఈరోజు వీడియో వచ్చేసేసండి చిన్నదే సింపుల్ వీడియో. అన్ని six ninety nine, seven ninety nine, triple నైన్లో చూపించాను. కంప్లీట్గా చాలా చాలా భారీ తగ్గింపు ధరల్లో అయితే వస్తుంది. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి, సమ్మర్ సేల్లో ఇస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసేసి గివ్ అవేస్ అనమాట. టూ గివ్ అవేస్ ఉన్నాయి ఈ వీడియోకి అయితే. ఒకటి వచ్చేసేసి పోల్కి స్టోన్స్తో పింక్ కలర్ కాంబినేషన్, అండ్ ఇంకోటి మంచి గోల్డ్ జుమ్కాస్ ఎలా వస్తాయి అలా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుంది, మిస్ చేసుకోవద్దండి. అండ్ వీడియోస్ ఇలా పెడుతూనే ఉంటాను సమ్మర్ మొత్తం మంచి ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. అది చేయాలి అంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబర్ అయి ఉంటే చాలు, లైక్ చేస్తే చాలు వీడియోని. ఈ రెండు కంపల్సరీ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసేయాలి. అవి స్క్రీన్ షాట్స్ పెడితేనే మీకు ఆ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ నైంటీ నైన్ కానీ అన్ని థౌజండ్ రూపీస్వి, ట్వెల్వ్ హండ్రెడ్వి ఆ రేంజ్లో ఉన్నవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరిగింది. సో అవన్నీ మీరు అలా తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలనేది మాత్రం కంపల్సరీ అనమాట. సో కావాలనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేయాలి. అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టేసేసుకోండి. సో అంతేనండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. Let's get into the video. So beautiful neck set అండి. ఫస్ట్ అయితే సారీ నెక్ సెట్ కాదు, పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. మీ అందరికీ తెలుసు, చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి ఇది ప్రైస్ వచ్చేసేసి అండి మీకు యాక్చువల్ ప్రైస్ అందరికీ తెలుసు, ట్రిపుల్ నైన్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉండిందండి. బట్ మీకు కంప్లీట్ సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాం కాబట్టి సమ్మర్ సేల్లో కింద. సో కావాలి అనుకునే వాళ్ళైతే మంచి ప్రైస్ అండి. సో అన్ని వీడియోస్ కంప్లీట్గా చూడండి, రెగ్యులర్గా మీకు వస్తుంది. సో బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తాయి అనమాట, భారీ తగ్గింపు ధరలు అనమాట. ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఈ pendant and ear rings price అయితే just for seven hundred and ninety nine rupees అండి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, సింప్లీ సూపర్బ్ ఉంటుందన్నమాట. పికాక్స్ కాంబినేషన్లో గ్రీన్ హైలైట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. సెట్ వైజ్ అయితే సూపర్బ్ లుక్ వస్తుందండి పీస్ అయితే. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఇది ప్రైస్ వచ్చేసేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. సూపర్బ్గా ఇచ్చేస్తారు ఇయర్ రింగ్స్. అండ్ మనకి నెక్ సెట్ కూడా వెరీ సింపుల్ ఉంటుందండి. బాగా చేస్తే క్యూట్గా లాకెట్ లాగా సపరేట్ లేకుండా దానిలోనే వచ్చేసేసింది లాకెట్ లాగా సూపర్ వస్తుంది. Just for seven ninety nine rupees అండి, with in India free shipping. So ఈ నెక్ సెట్ మీకు చాలాసార్లు చూపించానండి, యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. బట్ ఇప్పుడు మీకు చాలా మంచి డిస్కౌంట్ ప్రైస్లో అయితే వస్తుంది. పర్పుల్ కలర్ అనమాట, కింద స్టోన్ అనేది, మధ్యలో ఇచ్చింది వైట్ స్టోను, అదే కాంబినేషన్ వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మీకు గ్రీన్ వచ్చింది ఉంటుంది, ఇక్కడ మళ్ళీ same as it is white, ఇక్కడ మళ్ళీ గ్రీన్ వస్తుందండి. ఇదంతా కూడా కంప్లీట్గా వైట్ స్టోన్స్ అండ్ మంచి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది అనమాట పీస్ అయితే. బ్యాక్ సైడ్ చైన్ అయితే రాదండి, వితౌట్ బ్యాక్ చైన్ ఉంటుంది. ప్రైస్ అయితే just for seven ninety nine rupees అండి.
వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి just for seven ninety nine rupees complete offer price అండి సో సమ్మర్ క్లియరెన్స్ సేల్ అను అనుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది దీనిలో వేరే కలర్ కూడా చూసేసేసి బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి So same as it is అలానే వస్తుందండి పీస్ కాకపోతే గ్రీన్ కలర్ అనమాట ఇలా మ- మనకి కిందన స్టోన్ అనేది గ్రీన్ మాత్రమే హైలైట్ చేస్తారు సో ఇది కూడా మీకు seven ninety nine rupees within India free shipping without back chain అండి బ్యాక్ చైన్ కావాలి అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు మంచి ప్రైజెస్ కంప్లీట్గా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి రియల్ బీడ్స్తో వచ్చిన బ్లాక్ బీడ్స్ అండి కంప్లీట్ కట్టు తీగతో పెట్టేసేసారు సో ఇవి కూడా మణులు యూజ్ చేశారు షార్ట్ లెంత్లో వచ్చిన బ్లాక్ బీడ్ అనమాట సో ఇవి కూడా మనకి పింక్ బీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ బీడ్స్ యూజ్ చేశారండి సో బ్రహ్మముడులు అయితే పెట్టేసేస్తారు చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసేసి ఆ, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి సో వచ్చిన ప్రైస్ కంటే తక్కువకి ఇవ్వడం జరుగుతుంది కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి just for six ninety nine rupees అండి within India free shipping so ఇవి జుమ్కాస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో లైట్ వెయిట్లో వచ్చాయి కిందనంతా కూడా పర్ల్స్ వచ్చేస్తాయి మల్టీ కలర్ స్టోన్స్ అన్ మల్టీ కలర్ అనమాట కెంపులు పచ్చలు పెట్టేసేస్తారు సో చాలా అంటే చాలా బాగున్నాయండి సైజ్ కూడా మరీ పెద్దగా అయితే లేవు మీడియం సైజులో వచ్చేసేసాయి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి ఒకటే పీస్ అవైలబుల్ ఉంది just for five six ninety nine six ninety nine rupees within India free shipping one more ultimate piece అండి చాలా బాగుంటుంది అండ్ దీనిలో మల్టీ మనం సేల్ చేసి ఉన్నాము మీ అందరికీ తెలుసు బెస్ట్ ప్రైస్లోనే వచ్చింది జడావు కుందనైనా కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది యాక్చువల్ ప్రైస్ ఇది మీకు seven ninety nine or eight fifty range అనమాట బట్ నేను మీకు ఇచ్చిన ప్రైస్ లాస్ట్ టైం ఇచ్చిన ప్రైజే అండి ఇప్పుడు ఇచ్చేది కూడా సేమ్ మంచి ప్రైస్ అనమాట so just for six ninety nine rupees పడుతుంది డబల్ లైన్లో మనకి బ్లాక్ బీడ్స్ అనేది ఇవ్వడం జరిగింది షార్ట్ లెంత్ అండి సో కావాలి అనుకుంటే మాత్రం ఈ టైప్లో ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసినట్లయితే జడావు కుందన్ లాగే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి చాలా చాలా బాగుంటుంది ఎక్స్ట్రాడినరీ లుక్ అనమాట అల్టిమేట్ డిజైన్ భలే పీసులు ఇవి దీనిలో మనం పింక్ గ్రీన్ పర్పుల్ ఇలా సేల్ చేసాము బట్ గ్రీన్ అయితే ఒక త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి price six hundred and ninety nine rupees అండి within India free shipping వస్తుంది కంప్లీట్ విక్టోరియన్ ఫినిషింగ్ అనమాట బ్యాక్ సైడ్ మీరు చూసినట్లయితే సూపర్బ్ లుక్ అండి మిస్ చేసుకోవద్దు సో ఇలా వస్తుంది అనమాట టూ సైడ్స్ కూడా మనకి పర్ల్ మొత్తం రెండు రెండు ఇచ్చేస్తారు బ్లాక్ బీడ్స్ అయితే షార్ట్ లెంత్లో వచ్చేస్తుంది.
Seven hundred and ninety nine రూపీస్లో వండర్ఫుల్ జుమ్కాస్ అండి. యాక్చువల్ ప్రైస్ ట్రిపుల్ నైన్ అండి వీటి ప్రైస్. బట్ మీకు భారీ డిస్కౌంట్లు అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు కావాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా లైక్ చేయాలండి. సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నది పెడితే మాత్రం ఈ టూ హండ్రెడ్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి beautiful set and back side pusher back వస్తుంది మీకు. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తానండి. సో ఆ స్క్రీన్ షాట్ కంపల్సరీగా మ్యాండేటరీగా పెట్టాల్సి ఉంటుంది. Okay, seven ninety nine rupees within India free shipping. One more super piece అండి. దీనిలో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బేబీ పింక్ కూడా అవైలబుల్ ఉందండి. సో మంచి రియల్ బీడ్స్ యూస్ చేసేస్తారు. సో ప్రైస్ అయితే సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. బేబీ పింక్ అయినా తీసుకోండి, లేదంటే ఆ కలర్ లైట్ గ్రీన్ కలర్ అయినా కానీ పర్లేదు, తీసుకోవచ్చు. సో సూపర్బ్ లుక్ అండి. మీరు చూసుకున్నట్లయితే ఇవి చాలా చాలా గ్లిటరీ అయిపోతాయి అనమాట. బేబీ పింక్లో వచ్చేస్తుంది. Seven ninety nine rupees within India free shipping. One more beautiful jhumkas అండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లాగే ఉన్నాయండి. కానీ మీకు ఇది ప్రైస్ వచ్చేసేసి థౌజండ్ రూపీస్ అండి జుమ్కాస్. బట్ మీకు కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో, మెగా ఆఫర్లో అనమాట. Just for seven ninety nine రూపీస్కే వచ్చేస్తాయి. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ చేసి ఉన్న వాళ్ళకి మాత్రమే. సో డెఫినెట్గా ఇది మాత్రం పెడితేనే, మీరు ఆ స్క్రీన్ షాట్ పెడితేనే మీకు ఈ ప్రైజెస్లో వస్తాయండి. లేదా లేదంటే same as it is previous prices ఏమున్నాయో ఆ ప్రైజెస్కే వచ్చేస్తాయి. ఓన్లీ ఫర్ సబ్స్క్రైబర్స్ కండి. Just for seven ninety nine rupees within India free shipping. So ఇవి వచ్చేసేసి బ్యూటిఫుల్ సింపుల్ నెక్ సెట్స్ అండి. గ్రీన్ దానికి వచ్చేసేసి గ్రీన్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. అండ్ పింక్ దానికి వచ్చేసేసి పింక్ కలర్ డ్రాప్ లాగా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. So seven ninety nine rupees బడ్జెట్లో వచ్చేస్తాయి అండి. సో మొత్తం ఫుల్ ఆఫ్ స్టోన్స్ అండి. ఎటువంటి గాడ్ మోటివ్స్ అయితే లేవు. కంప్లీట్గా స్టోన్ వర్క్ అనేది ఇచ్చేసేసారు మీకు. అందుకే మీకు లైవ్ వీడియోలో కనిపించకపోవచ్చు, బట్ రియల్ లుక్ మాత్రం ఆసమ్ ఎక్సలెంట్ ఉందన్నమాట. సో కంప్లీట్ అల్టిమేట్ పీస్ అనేది చెప్పుకోవచ్చు అండి. మిస్ చేసుకోకుండా త్వరగా మీకు కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వన్ మోర్ అల్టిమేట్ డిజైన్ అండి. మీ అందరికీ తెలుసు, బట్ ఎక్కువ పీసెస్ లేవు. ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. Seven ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్ని అయితే మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో కంప్లీట్ కాయిన్స్ అండి. అమ్మవారి కాయిన్స్ వచ్చేస్తాయి. Flower pattern coins and real be real beads అనేవి పెట్టేసేస్తారు. చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ మీకు seven hundred and ninety nine rupees within India free shipping అండి. ఇది థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్న సెట్ అండి, మీ అందరికీ తెలుసు. Just for seven ninety nine rupees within India free shipping. One more beautiful piece అండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సో ఇదైతే పికాక్స్ లాగా వచ్చి రియల్ గోల్డ్ లా వస్తాయి. అండ్ ఇక్కడ కూడా సైడ్ మనకి ఒక ఫ్లవర్ లాగా అండ్ మళ్ళీ మెటల్ వర్క్, ఫ్లవర్ వర్క్ అలా ఇచ్చేస్తారు. బాగుంటుందండి పీస్ అయితే. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉంది. Seven ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
One more beautiful ear tops అండి, జుమ్కాస్ అనమాట. పికాక్ అయితే టైల్తో సహా భలే చక్కగా ఎలివేట్ చేస్తూ ఇచ్చారండి. అండ్ జుమ్కా కూడా భలే బాగుంది. ఇవి మీకు thousand rupees worth item just for seven ninety nine రూపీస్కే వస్తుంది. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ ఇలా వస్తుంది అనమాట. So front side, back side మనకి స్టోన్ వర్క్ అయితే చేస్తారు. నచ్చిన వాళ్ళు కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ లోటస్ వచ్చినటువంటి నెక్ సెట్ అండి. Flowers, creepers, neck set lotus flower లాగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఇలాంటివి ఇవి సెవెన్ నైంటీ నైన్లో ఇచ్చే ఐటమ్స్ అన్నిటికీ బ్యాక్ చైన్స్ వేటికి రావండి. మీకు బ్యాక్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీకు seven ninety nine rupees within India free shipping. So ఇది మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా మీరు చూసారు కదా, ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇయర్ రింగ్స్ చాలా చక్కగా ఇచ్చేసేసారు. అమ్మవారు వచ్చేసేసారు. అండ్ డాలర్ కూడా ఓవెల్ షేప్లో అమ్మవారు ఇలా చక్కగా క్రీపర్స్తో భలే మంచి ప్రైస్ అండి. ఇది థౌజండ్ అబోవ్ అనమాట ప్రైస్. అండ్ బ్యాక్ చైన్ రాదు. ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్లో సెవెన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందండి పీస్ అయితే. సో టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు మీ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అసలు బిగ్ సైజ్ జుమ్కాస్ ఎవరైనా ఇష్టపడితే మాత్రం ఇవి తీసుకోవచ్చు అండి, ప్రిఫర్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్. అసలు ఎంత అల్టిమేట్ లుక్ వచ్చాయంటే అంత బాగా అనమాట. Pink, green and white stones combination and కిందకు వచ్చేసేసి పర్ల్స్ అలా అనమాట. మ్యాట్ ఫినిష్లో వచ్చేస్తాయి అండి. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. So seven ninety nine rupees బడ్జెట్లోనే very very affordable price, ultimate design అయితే అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ బుక్ చేసేసుకోవచ్చు. వన్ మోర్ సింపుల్ డిజైన్ అండి. ఎటువంటి గాడ్ మోటివ్స్ అయితే లేవు. జస్ట్ ఇలా పెట్టేసేసారన్నమాట, సర్కిల్ లాగా పెట్టేసేసారు. అటువైపు ఇటువైపు flower pattern and ear rings కూడా చిన్నగా స్టడ్ లాగా లేవండి. ఇలా డిజైన్ పెట్టేసేసి ఇలా వచ్చేసేస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. చక్కగా స్టోన్ వర్క్ ఇదంతా క్రీపర్ లాగా పెట్టేసేసారు. Just for seven hundred and ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. వన్ మోర్ ఫెంటాస్టిక్ పీస్ అండి. అల్టిమేట్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. And seven ninety nine rupees అండి. దీని యాక్చువల్ ప్రైస్ ట్రిపుల్ నైన్ మీ అందరికీ తెలుసు. Just for seven ninety nine రూపీస్కే వచ్చేస్తుంది. Wonderful piece. Back side chain అయితే రాదండి. బ్యాక్ సైడ్ చైన్ రావాలి అంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ బుక్ చేసుకోవాలి అంటే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబర్ అయి ఉండాలి, అలాగే లైక్ చేసి ఉండాలి ఈ వీడియోని. అవి తెస్తేనే మీకు ఈ ప్రైజెస్లో అయితే వస్తుంది. సో క్లియరెన్స్ సేల్లో మీకు మంచి ప్రైజెస్ అయితే ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా చూసి మీకు నచ్చిన ఐటమ్స్ని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హెయిర్ ఇదైతే హెయిర్కి పెట్టే యాక్సెసరీ అనమాట. బ్యాక్ సైడ్ ఇలా హుక్ లాగా వచ్చేసి సూపర్బ్ ఉంటుందండి. సో ఎంత గ్రాండ్గా ఇచ్చారో చూసారు కదా. చుట్టూతా గోల్డ్ బాల్స్ అండ్ మొత్తం కెంపులు అండ్ గ్రీన్ బీడ్స్ అండ్ ఇక్కడైతే ఇవి కుందన్స్ లాగే ఉన్నాయండి. సేమ్ యాజ్ it is కుందన్స్ వచ్చాయి. బుట్ట కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. మీకు ప్రైస్ అయితే ట్రిపుల్ నైన్ పడుతుందండి ఇదైతే. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో దయచేసి సో ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నది, లైక్ చేసిన స్క్రీన్ షాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందండి ఈ ప్రైజెస్కి రావాలి అంటే. Just for thousand rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ లాకెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ జుమ్కాస్తో వచ్చేస్తుంది. ఇది మీ అందరికీ తెలుసు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా పెట్టేస్తారండి, ఓపెనబుల్ కాదండి, హుక్ అనేది అటాచ్ చేసే ఉంది. సో చాలా బాగుంటుందండి పీస్ అయితే. సో మీకు ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ అండి, బట్ మీకు సేల్ ప్రైస్లో ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుంది. Very very reasonable price, just for thousand rupees within India free shipping. Only one piece available. So one more beautiful piece అండి, జడావు కుందన్. ఇప్పటివరకు మీకు six ninety nine and triple nine seven ninety nine చూపించాను కదా, ఇది డిఫరెంట్ ప్రైస్ అండి. వేరేది స్టడ్స్ చూపిస్తా, అది డిఫరెంట్. ఇవి రెండు మాత్రం డిఫరెంట్ ప్రైజెస్. మిగిలినవన్నీ six ninety nine seven ninety నైన్వే చూపించాను. ఈ కంప్లీట్ ఎపిసోడ్ చూడండి, six ninety nine seven ninety nine. ఇది వచ్చేసేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. అండ్ ఇక్కడ ఇచ్చిన లక్ష్మీ అమ్మవారు కానీ పికాక్స్ కానీ ఇది మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కంప్లీట్ జడావు కుందన్ అండ్ రియల్ బీడ్స్ పెట్టేస్తారు. ఇవి మాత్రం పంచలోహాలు ఉన్నట్టే ఉందండి. మనం విగ్రహాలు చూస్తుంటాం కదా దేవుడి దగ్గర కానీ ఎక్కడైనా బయట అలాగా విగ్రహాలు అలా పంచలోహంతో చేసినట్టే వచ్చాయండి ఎగ్జాక్ట్గా. And very very reasonable price, just for two thousand one hundred rupees పడుతుంది, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఇవి చెప్పాను కదా, మిగిలినవన్నీ కూడా seven ninety nine six ninety nine ప్రైజెస్లో వచ్చాయి. ఇప్పుడు చూపించిన మీకు జడాకుంద నెక్ సెట్ వచ్చేసేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇది అయితే మీకు చాలా చాలా బెస్ట్ ప్రైస్లో అండి. యాక్చువల్గా ఇది fourteen hundred and fifty rupees అండి, ఓకేనా. సో మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది, దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అండి. ఓన్లీ ఫర్ Subscribers కి. లైక్ చేయాలి, వీడియోని కంప్లీట్గా చూడాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో నచ్చితే కనుక ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వస్తుంది, బ్లాక్ మెటల్ ఉంటుందన్నమాట. సో అద్రిపోతుందండి కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్తో ఇచ్చేస్తారు. హై క్వాలిటీ కాబట్టి మీకు ప్రైస్ ఎక్కువ ఉందండి. So only one piece available ఉంది. కావాలనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇవి విన్నర్ని అయితే పిక్ చేద్దామండి. నిన్న ఇయర్ రింగ్స్ కాంబో చేసాం కదా మనము, ear rings, studs, pendants. So దానికి గివ్ అవే విన్నర్ని అయితే తీస్తున్నాను. సో విన్నర్ వచ్చేసేసి వెంటనే క్లెయిమ్ చేసుకోవాలండి. హండ్రెడ్ రూపీస్ పే చేయాలి, అడ్రస్ అనేది డీటెయిల్స్ అనేవి షేర్ చేయాలి. ఓకే, కమెంట్స్ వచ్చేసేసి వన్ థర్టీ ఎయిట్ కమెంట్స్ వచ్చాయండి. డూప్లికేట్ కమెంట్స్ వచ్చేసేసి వన్ సిక్స్టీలో నుంచి తీసేసారు, తీసేయగా వన్ థర్టీ ఎయిట్ కమెంట్స్ అయితే వచ్చాయి. సో ప్లీజ్ అండి, చేసిన వాళ్ళే కమెంట్ చేయకండి, ఒకే ఫోన్ నెంబర్ నుంచి యూజ్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడాను. ఓకే, ఇప్పుడు విన్నర్ని అయితే పిక్ చేద్దాము.
సో సులోచన గారు, కూరపాటి సులోచన గారు, కంగ్రాచులేషన్స్ అండి. Super collection, one forty seventh like అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి. One forty seventh like screenshot అయితే తీసుకురావాలి, ఆ, ఓకేనా? సో అలాగే గివ్ అవే కూడా చూపించున్నాను కదా, సో ఆ గివ్ అవే కూడా మీరు ప్రొవైడ్ చేసి హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి కంపల్సరీగా. Okay, thank you so much for watching అండి. కంప్లీట్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Okay, thank you.